అసెంబ్లీ ఎన్నికల్లో ప్రజలకు 420 హామీలిచ్చి గద్దెనెక్కిన కాంగ్రెస్ పార్టీని ఓడించాలని, బీఆర్ఎస్ అభ్యర్థులను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ఆలేరు మాజీ ఎమ్మెల్యే, బీఆర్ఎస్ రాష్ట్ర నాయకురాలు గొంగిడి సునీత మహేందర్ రెడ్డి ఓటర్లను కోరారు. మున్సిపల్ ఎన్నికల్లో భాగంగా యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరులో 2, 3, 4, 5, 7 వార్డుల బీఆర్ఎస్ అభ్యర్థుల గెలుపు కోసం ప్రచారం నిర్వహించారు. హామీల బాకీలు ఇవ్వాలని, వార్డులకు ఓట్లు ఆడడానికి వచ్చిన కాంగ్రెస్ నాయకులు నిలదీయాలని పిలుపునిచ్చారు. మహిళలకు ఫ్రీ బస్ పెట్టి డబుల్ ఛార్జీలు మగవారి వద్ద వసూలు చేస్తున్నారని ఆమె ఆరోపించారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు మాజీ ఎమ్మెల్యే భిక్ష్మేగౌడ్, గొంగిడి మహేందర్ రెడ్డి, కల్లూరు రామచంద్రారెడ్డి, వస్పరి శంకరితో పాటు బీఆర్ఎస్ అభ్యర్థులు పాల్గొన్నారు.
గురించి మీకు పరిచయమే ఉండొచ్చు, వీళ్ళు ఊర్లోనే ఉంటారు, వాళ్ళ ఆయనకి ఇక్కడ ఫర్నిచర్ షాప్ ఉంది, రోడ్డు మీదనే ఉంటాడు. ఎప్పుడైనా పోయి ఏదైనా సమస్య ఉంటే ఏమైనా అడగచ్చు, అవునా కదా? అందుబాటులో ఉండి మీకు పనిచేసే గురించి మీకు పరిచయమే ఉండొచ్చు, వీళ్ళు ఊర్లోనే ఉంటారు, వాళ్ళ ఆయనకి ఇక్కడ ఫర్నిచర్ షాప్ ఉంది, రోడ్డు మీదనే ఉంటాడు. ఎప్పుడైనా పోయి ఏదైనా సమస్య ఉంటే ఏమైనా అడగచ్చు. ఎవరో మాట్లాడుకుంటా, వెంకటేనా ఎవరో మాట్లాడుకుంటా, కళ్యాణ లక్ష్మి తులం బంగారం వచ్చిందా అంటే ఏమన్నారు మీరు? రాలే అన్నారు. పెన్షన్ 4000 వచ్చేది 2000 వస్తుంది, మిగతా 2000 వచ్చినాయంటే రాలే అన్నారు. ఆ 2000 కేసీఆర్ ఇచ్చినాయి కదా, 2500 వచ్చినాయా మహిళలకు 1వ తారీఖు ఇస్తానంటే వచ్చినాయంటే రాలే అన్నారు. నిజంగా కూడా మహిళలకు ఈరోజు 2500 ప్రతి నెల ఇచ్చుంటే ఇవ ఈ నెలకి 26 నెలలు అంటే మీకు ఎంత బాకీ పడ్డాడు రేవంత్ రెడ్డి? ఎంత బాకీ పడ్డాడు? కాంగ్రెస్ పార్టీ 62,500 బాకీ పడ్డారు మీకు. అర్థమైందా అమ్మా? మా అక్క చెల్లెలకు 62,500 బాకీ పడ్డాడు ఈ కాంగ్రెస్ పార్టీడు. పెన్షన్ తీసుకునే వాళ్ళకి నెలకు 2000 ఎగ్గొట్టిండు కాబట్టి ఈరోజు 26 నెలలు, ఇప్పటికి 52,000 బాకీ పడ్డాడు. మీకు అర్థమవుతుందా? ఏం లేదు, రేపు ఆ పార్టీ వాళ్ళు వస్తే ఒకటే ముచ్చట అడుగురు, ఇస్తారు, వచ్చి కాలు మొక్కుతారు, 2000 1000 రూపాయలు చేతిలో పెడతారు. మీరు ఒక బిడ్డ ఈ 1000 రూపాయలు సరే కానీ నాకు రావాల్సిన 62,500 బాకీ ఉన్నారు కదా, మరి వాటి సంగతి ఏందో చెప్పు. ఏమంటారు? ఇక సపరేక పోతారు. అర్థమైందా? మీరందరు గట్టిగా అడగాలి, నా పెన్షన్ ఏమైందని అడుగు, నాకు 4000 ఇస్తాను 2000 ఇస్తున్నాడు, నాకు ఇప్పటికీ బాకుండు 52,000 బాకుండు, 52,000 సంగతి ఏందని మీరు అడగాలి. పెన్షన్ తీసుకుంటే వాళ్ళు అడగాలి. అడుగుదామా? 18 ఏళ్ళు దాటి చదువుకుంటున్న ఆడపిల్లలకి స్కూటీలు ఇస్తానని వచ్చినాయా జంగాల కాలనీలా? ఏ వచ్చినాయి? మీరు అబద్ధం చెప్తారు.
పక్కా రాలేదా? ఏది రాలేదా? పోనీ కేసీఆర్ ఇస్తున్న కేసీఆర్ కిట్ అన్న ఉన్నదా? అది బంద్ అయింది. ఈ 2000 పెన్షన్ కేసీఆర్ ఇచ్చిందేనే, అవునా? నిజమేనా? కళ్యాణ లక్ష్మి 1,00,000 రూపాయలు ఇచ్చేది కేసీఆర్ పథకమేనా? ఇప్పుడు కొత్తగా వీళ్ళు తులం బంగారం ఇస్తాన్నారు, ఇచ్చిర్రా? 2000కు 4000 చేస్తాన్నారు, చేసిరా? చేయలే. ఏం చెప్పినా వాళ్ళు వచ్చి ఏం చెప్తారంటే మీకు ఫ్రీగా బస్సు, ఫ్రీగా బస్సు. ఏంది మీరు ఫ్రీగా బస్సు? నువ్వు ఎక్కితే ఫ్రీ బస్సు, మీ ఆయన ఎక్కితే 20 రూపాయల ఛార్జ్ 40 రూపాయలు చేసిండు. తెలుసా ఇది మీకు? మీ ఆయన ఎక్కితే మీకు 20 రూపాయలు ఫ్రీ అయింది, మీ ఆయనకు మాత్రం 40 రూపాయలు వసూలు చేస్తారు. అంటే మగవాళ్ళకి డబుల్ చేసిర్రు. ఇప్పుడు ఏమైంది మన పరిస్థితి? ఏమైందమ్మా? మనము బస్సు ఎక్కితే సీట్లు ఇస్తలేరు. ఇప్పుడు మగోళ్ళు సీట్లు ఇస్తలేరు. అరే ఆడోళ్ళు అయ్యాళ్ళు ఎవరు జర కూర్చొని అని అంటే వాళ్ళు పుక్కడుగాళ్ళు, వాళ్ళు పుక్కడు పోతురు. వాళ్ళకి ఎందుకు లేవాలి, మేము పైసలు కడుతున్నాం అంటారు వాళ్ళు.